Guntur స్థానిక అరండల్పేట పదహారవ లైన్లో నూతనంగా స్వాగత స్వీట్స్ అండ్ రెస్టారెంట్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విజ్ఞాన్స్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ లావు రత్తయ్య చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఇక్కడ అన్ని రకాల స్వీట్స్ మరియు కేక్స్, చాక్లెట్స్, డ్రై ఫ్రూట్స్ మరియు రుచికరమైన వెజిటేరియన్ ఫుడ్ ఉంటుందని తెలిపారు. కావున గుంటూరు నగర ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిం ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ప్రారంభయం ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తం స్వస్తి భూషా స్వస్తి జవా పృథివీ సుచేతనాం స్వస్థ ఏవాయముపప్రవామాయ సోమం స్వస్తి భువనస్య స్పతిం బృహస్పతిం సర్వగణం స్వస్తయేం స్వస్తయ ఆదిత్య స్వభవంతు నః విశ్వే దేవీం స్వస్తి నైంద్రచాఖ్యచ్చ స్వస్తి నో ఆదితే కృతిం స్వస్తి బంధా మనుషరేవం సూర్యచంద్రావసావివం పునర్ధరదం వాయుసం దేవతానాం అసుర.
అరే నువ్వు ఒక నాలుగు మూడు నాలుగు రోజుల్లో
ఓం శాంతి శాంతి శాంతి.
గుంటూరు అరండల్పేట పదహారవ లైన్లో ఈరోజు స్వాగత్ స్వీట్స్ అండ్ రెస్టారెంట్ స్టార్ట్ చేసినందుకు, మా అమ్మాయి స్టార్ట్ చేసినందుకు చాలా సంతోషం. సో చాలా వెరైటీస్ పెట్టారు. హ్యాండ్ మేడ్, అదే అంద అంత స్వయంగా తయారు చేసిన స్వీట్స్ ఒకవైపు, రెండోది ఇంపోర్టెడ్ స్వీట్స్, మూడోది చాక్లెట్స్, ఇంకా కేక్స్ అన్నీ పెట్టారు. సో దాంతో పాటు పరిపూర్ణమైన శుద్ధమైన వెజిటేరియన్ భోజనం ఏర్పాట్లు కూడా చేశారు. చాలా సంతోషం. చాలా దీనికి ముందు రోజుల్లో చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ ఈ వ్యాపారం, ఈ యాక్టివిటీ వచ్చే సంవత్సరాల కాలంలో పదింతలు పెరగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. అయితే నేను ఇప్పుడే చెప్తున్నాను, ఇది మామూలుగా అమ్మటమే కాకుండా వీళ్ళకి కస్టమర్ బేస్ అంటూ ఒకటి తయారు చేసుకోవాలని, ప్రతి కస్టమరు కొన కొనే తర్వాత వాళ్ళ ఇన్ఫర్మేషన్ స్టోర్ చేసుకోగలిగితే వాళ్ళతో ఆ ఫీడ్బ్యాక్ తీసుకొని ఇంకా మార్పులు చేసి, అంతేకాకుండా వాళ్ళకి అప్పుడప్పుడు గుర్తు చేస్తూ ఉంటే ఈ బిజినెస్ చాలా బ్రహ్మాండంగా అవుద్ది. ఇప్పుడు అన్ని ఏ, కార్ల దగ్గర నుంచి రెస్టారెంట్ల వరకు, ఏ ఏ ట్రావెల్ వరకు ఆ, అదే చేస్తున్నారు. అంటే ఒకసారి ట్రావెల్ చేస్తే వాళ్ళు ఒక నాలుగు ఐదు సార్లు అడుగుతారు, మా మా ఏ- మీ ఎక్స్పీరియన్స్ బాగుందా లేదా అనేది. అట్లనే వీళ్ళు, that is the modern way of business. అదే ఆధునిక పద్ధతులు ఈ బిజినెస్ లో. ఏదో మనం వాళ్ళు డబ్బులు ఇవ్వటం, మనం అమ్మటం కాదు, ఆ వాళ్ళతో ఎమోషనల్ గా బాండింగ్ ఏర్పాటు చేయటం, ఆత్మీయ బంధాన్ని ఆ కస్టమర్లతో ఏర్పాటు చేసుకుంటే అది చాలా కాలం, చాలా సంవత్సరాల పాటు ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళు పది మందికి చెప్తే అట్లా ఈ బిజినెస్ కూడా చాలా త్వరితంగా పెరగటానికి, అభివృద్ధి చెందటానికి వీలవుతుంది. సో మళ్ళీ మనస్ఫూర్తిగా ఆ దేవుడి ఆశీస్సులతో ఎంఐ బిజినెస్ బ్రహ్మాండంగా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే.
అందరికీ నమస్తే అండి. ఈ రోజు ఇప్పుడే పెద్దలు పూజ్యులు శ్రీ లావు రత్తయ్య గారు, విజ్ఞాన్ యూనివర్సిటీ చైర్మన్ గారి చేత ఓపెనింగ్ జరిగిందండి స్వాగత్ ఫుడ్ మాల్. మా లొకేషన్ అరండల్పేట్ పదహారు లైన్ లాడ్జ్ సెంటర్ దగ్గర. మా వద్ద అన్ని రకముల vegetarian foods, restaurant, sweets, bakery, dry fruits, chocolates, అన్ని రకాల మీకు అవసరమైన అన్ని ఫుడ్ రిక్వైర్మెంట్స్ కూడా హెల్తీగా, హైజీనిక్ గా తయారు చేయబడతాయి. దయచేసి అందరూ ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు ఆన్లైన్ అయినా కూడా అప్రోచ్ అయితే ఇండియా వైడ్ మేము సప్లై చేస్తాము. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. అరండల్పేట పదహారో లైన్లో స్వాగత్ అని restaurant, bakery, sweets and snacks, అలాగే వెజ్ రెస్టారెంట్ అండి. గుంటూరులోనే ఫస్ట్ టైం అన్ని కలగలిపి ఒకేసారి పెట్టిన ఏకైక రెస్టారెంట్ అండి ఇది. అందరూ తప్పకుండా విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. స్విగ్గీ, జొమాటో త్వరలో యాడ్ అవుతుందండి. ఆన్లైన్లో కూడా త్వరలో ఏర్పాటు ఉంది. ప్లస్ ఈ ఫస్ట్ బ్రాంచ్ ఇదేనండి. నెక్స్ట్ వన్ వీక్ దాకా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది అన్ని ఐటమ్స్ మీద. ఆ, సతి- అతి సరసమైన ధరలో దొరుకుతాయి హోల్సేల్. Thank you.